శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మూడవ అధ్యాయం కర్మయోగంలోని నలభై ఒకటి నలభై రెండు శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ తస్మాత్ త్వమింద్రియాణ్యధౌ నియమ్య భరతర్షభ పాప్మానాం ప్రజాహీహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. భావం: కాబట్టి ఓ భరతశ్రేష్ఠుడా, మొదట్లోనే ఇంద్రియములను నియంత్రణలోనికి తెచ్చి జ్ఞాన విజ్ఞానములను నశింపజేసే ఈ పరమ పాపిష్టి కామము అనే శత్రువును నిర్మూలించుము. ఈ శ్లోక వివరణ. ఓ అర్జున, అత్యంత పాప బహిష్టమైనది ఈ కామము. మానవునిలో ఉన్న జ్ఞానమును విజ్ఞానమును నాశనం చేసేది అయిన ఈ కామాన్ని జయించాలంటే ముందు ఈ ఇంద్రియములను వాటి విషయశక్తిని అదుపులో పెట్టుకో. తరువాత కామాన్ని జయించు. కామమునకు ఆశ్రయం ఇంద్రియములు. కాబట్టి ముందు ఇంద్రియములను కట్టడి చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు కామమునకు మూలము మనస్సు, బుద్ధి, ఇంద్రియములు అని చెప్పుకున్నాము. ముందు ఇంద్రియ నిగ్రహం అలవర్చుకుంటే కామమునకి ఒక ఆసరా తొలగిపోతుంది. తరువాతది మనస్సు. మనస్సును నిగ్రహిస్తే ఇక కామము ఏమీ చేయలేదు. ఇంద్రియములు మనస్సు మన వశంలో ఉంటే బుద్ధి కూడా మన వశంలోనే ఉంటుంది. అప్పుడు కామము ఒంటరిదైపోతుంది, ఏమీ చేయలేక నశించిపోతుంది. కాబట్టి పరమాత్మ ముందుగా ఇంద్రియములను వశంలో ఉంచుకోమని చెప్పారు. ఇంద్రియాణి పరన్యాహుః ఇంద్రియోభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. భావం: స్థూల శరీరము కన్నా ఇంద్రియములు ఉత్తమమైనవి. ఇంద్రియముల కన్నా మనస్సు ఉత్తమమైనది. మనస్సు కన్నా ఉన్నతమైనది బుద్ధి. మరియు బుద్ధి కన్నా మరింత ఉత్తమమైనది ఆత్మ. ఈ శ్లోక వివరణ. పరమాత్మ ఇప్పటిదాకా ఇంద్రియములు, మనస్సు, బుద్ధిని గురించి చెప్పారు. ఇప్పుడు వాటిలో భేదములను తెలియజేస్తున్నారు. ఇంద్రియములు కన్నా మనస్సు గొప్పది, మనస్సు కన్నా బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా ఆత్మ గొప్పది అని ఇంద్రియములు మనస్సు కట్టడి చేయాలంటే బుద్ధి జోక్యం చేసుకోవాలి. అందుకే దేహము రథము, మనస్సు గుర్రాలు, బుద్ధి సారథి అన్నారు.
సారథి గుర్రాలను తద్వారా రథాన్ని సక్రమమైన మార్గంలో నడపగలదు. ఈ మూడు కూడా మాట వినకపోతే ఆత్మజ్ఞానమే ముఖ్యం. ఆత్మజ్ఞానం కలిగితే ఈ మూడు మాట వింటాయి. కాబట్టి మనస్సుని బుద్ధిని ఆత్మయందు నిలిపితే ఇంద్రియాలు చచ్చినట్టు మాట వింటాయి. కాబట్టి మనస్సును బుద్ధిని ఆత్మయందు నిలిపి ఆత్మయందు రమించాలి. అదే శాశ్వత సుఖాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఇంద్రియములను మనోబుద్ధులను నిగ్రహిస్తే కామం దానంతట అది చచ్చిపోతుంది అని కృష్ణుడు బోధించాడు.